సార్ నమస్తే అండి.
నమస్తే అండి.
సార్ మీ పేరు సార్?
ఆకుల వెంకటరామారావు అండి.
ఆకుల వెంకటరావు గారు.
వెంకటరామారావు.
వెంకటరామారావు గారు. ఈరోజు మనము ఏ ఊరు సార్ మనది?
గౌరిదేవిపేట.
గౌరిదేవిపేట, మనకి సారపాక భద్రాచలం అండర్ విలేజ్ ఇది. మనము ఏటపాక ఏటపాక మండలము.
ఎటపాక మండలం మండలం
ఈరోజు మనము ఈ మన నాథ్ సీడ్స్ వారి two five six one variety chilli field చూడడానికి ఈ ఇక్కడికి వచ్చాం మనము. ఇక్కడ ఈరోజు డేట్ ఏంటంటే ఇరవై ఏడు పన్నెండు రెండు వేల ఇరవై ఐదు. ఈ టూ ఫైవ్ సిక్స్ వన్ అనే రకము లాస్ట్ ఇక్కడ ఇక్కడ చుట్టుపక్కల కొంతమంది రైతులు సాగు చేశారు. దాన్ని బట్టి మన సారు ఒక మొత్తం ఎంత వేశారు సార్? ఇది టూ ఏకర్స్ వేశారు.
టూ ఏకర్స్.
అదే ఫీల్డ్ చూడడానికి వచ్చాము. అదే ఇది ఈ ఫీల్డ్ ఎలా ఉంది ఏంటని దీని పెట్టుబడి గురించి కానీ, దీని రోగాల గురించి కానీ, కాయ క్వాలిటీ కానీ, ఇలాంటి విషయంలో రైతు మాటలు మనం తెలుసుకుందాము. సార్ చెప్పండి, మీ పేరు?
నా పేరు ఆకుల వెంకటరామారావు, ఎటపాక మండలం, మాది గౌరిదేవిపేట విలేజ్.
ఓకే ఓకే
నేను నాథ్ సీడ్ వారి టూ ఫైవ్ సిక్స్ వన్ రెండు ఎకరాలు వేసాను. ఇది రైతుకి మంచి విత్తనం అని నేను అనుకుంటున్నాను. అంటే దీని విషయం ఏంటంటే తక్కువ పెట్టుబడితో కూడా మనకి ఎక్కువ దిగుబడి వచ్చే గొప్పతనం దీంట్లో ఉంది. ప్లస్ ఏంటంటే ఇది కాపు కాసి చెట్టు ఆగిపోవటం అది ఏమి ఉండదు, దానంతటా అది కాసుకుంటూ పెరుగుతూనే ఉంటుంది. కానీ దానికి మందులు కూడా చాలా పెద్ద ఎక్కువేం కాదు, నేను డ్రిప్లో వేసాను. తక్కువ పెట్టుబడితోటే బాగానే ఇప్పటివరకు బాగానే ఉంది. నేను సెప్టెంబర్ పదో తారీఖు వేసాను, రేపు రెండో తారీఖు కటింగ్ కోయాలనుకుంటున్నాను. ఈ వెరైటీకి వచ్చి ఏంటంటే తెగుళ్ళు కూడా పెద్దగా సోకే అంత ఇదిగా లేదు. ప్లస్ కాయ కూడా మంచి యూనిఫామ్గా మొదటి కాయ ఎట్లా ఉందో చివరి కాయ వరకు కూడా అలాగే ఉంది. ఇది చాలా మంచిదని రైతులందరూ వేసుకోవచ్చు అని నా అభిప్రాయం.
ఓకే సార్. ఇప్పుడు సార్ చెప్పినట్టుగా మనము చూద్దాము. కాయ కూడా ఎలా ఉందంటే ఎక్కడ అంటే సార్ చెప్పినట్టుగా కింద కాయ కింద ఉంది, పండుకాయ ప్లస్ అలాగే పైన పచ్చికాయ పచ్చికాయ ఉంటుంది, దీని దానికి ఉంటుందన్నమాట. సో సార్ అన్నట్టు కటింగ్ కూడా వచ్చేసింది. కిందకాయ ఇలా ఉంటే పండుకాయ ఉంటే మన చివరికి వచ్చేసరికి కాయ పచ్చికాయ ఇలా ఉంటుంది, పూత పూతగా ఉంటుంది, కాయ కాయ ఉంటుంది. మొక్క కూడా అంటే ఇప్పుడు వైరస్ అని కనిపిస్తుంది స్వామి దీంట్లో వైరస్ అనేది లేదు ఇంతవరకు.
ఎటువంటిది ఇప్పటివరకు అయితే ఏం రాలేదు.
స్ప్రేయింగ్స్ అయితే చాలా కంట్రోల్లో ఉన్నాయి. ఈ రకాన్ని రైతులు వేసుకోవచ్చా స్వామి? ఇది లాస్ట్ ఇయర్ మనకి కొంతమంది వేసారు, ఈ సంవత్సరం చాలా
సూపర్గా వేసుకోవచ్చు రైతులు. లాస్ట్ ఇయర్ మా ఫ్రెండు దారా రమేష్ ఒక ఎకరమే వేసాడు, ముప్పై రెండు క్వింటాలు వచ్చింది.
స్వామి
ఈ గౌరిదేవిపేట ఏరియాలో దరిదాపుగా ఒక యాభై ఎకరాల పైన టూ ఫైవ్ సిక్స్ వన్ వేసారు రైతులు అందరూ, చాలామంది వేసారు.
ఇప్పుడు
ఆ ఎకరం చూసే చాలామంది వేసారు.
వేశారు. ఇప్పుడు మళ్ళీ ఈ ఫీల్డ్ చూస్తే నెక్స్ట్ ఇయర్ ఇంకా అసలు విపరీతంగా, ఎందుకంటే రైతు కావాల్సింది ఏంటంటే తక్కువ పెట్టుబడి కావాలి, మంచి కాయ క్వాలిటీ కావాలి, మార్కెట్లో మంచి రేటు పలకాలి, మందు స్ప్రేయింగ్ కంట్రోల్లో ఉండాలి.
పెరిగిపోద్ది, తెగులు రాని విత్తనం.
అదే రైతు కావాల్సింది. అలాంటి విత్తనం మన నాథ్ సీడ్స్ కంపెనీ వాళ్ళు టూ ఫైవ్ సిక్స్ వన్ అనే రకాన్ని విడుదల చేయడం జరిగింది. ఇది రైతుకి అందుబాటులో మంచిగా ఉంటుంది. కాబట్టి ప్రతి రైతు కూడా ఇలాంటి విత్తనాన్ని ఎంచుకొని మంచి దిగుబడులు తీయాలని చెప్పేసి మా కంపెనీ తరపున మేము చెప్తున్నాము. సారు సార్ కూడా అలా అదే చెప్తున్నారు. Thank you sir.